Welcome to AK Studio Telugu. Friends, ఈరోజు మన వీడియో ఏం దానం వల్ల ఏం ఫలితం కలుగుతుంది. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని చూస్తే కనుక ముందుగా నోటిఫికేషన్ మన వీడియోలు మీకే వస్తాయి. ముందుగా బట్టలు దానం చేయడం వల్ల వయస్సు పెరుగుతుంది, దీపదానం వల్ల కంటి చూపు పెరుగుతుంది, ఆహార దానం వల్ల ఎక్కడున్నా సంతోషంగా ఉండగలుగుతారు, పాలదానం వల్ల వ్యాధి లేని జీవితం లభిస్తుంది, విద్యాదానం వల్ల పిల్లలు ఎక్కడున్నా సంతోషంగా జీవిస్తారు, నూనె దానం వల్ల అప్పులు తగ్గుతాయి, కూరగాయల దానం వల్ల పితృశాపాలు తగ్గుతాయి, బూట్ల దానం వల్ల తీర్థయాత్రల ఫలితం లభిస్తుంది, నీటి దానం వల్ల ప్రశాంతత లభిస్తుంది, నెయ్యి దానం వల్ల ఇండ్లు కట్టుకోవచ్చు, కొబ్బరి దానం వల్ల పాలు కలుగుతాయి, బంగార దానం వల్ల కోటి వరముల యొక్క ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి మీరు మీ తాహతకు తగ్గట్టు ఏం దానం చేయాలి అనేది మీరు చూసుకొని దానం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. అలాగే మరిన్ని వీడియోలకు కూడా ఇలాగే మీరు సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవానీ.